Welcome to Vishwabharat TV. విశాఖలోని సాగర తీరంలో ఈరోజు హనుమత్ జయంతిని పురస్కరించుకుని ఇక్కడ అయోధ్య నమూనా రామాలయాన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం ఆ రామాలయ ప్రాంగణంలోనే ఉన్నాం. సో అయోధ్య రామాలయానికి సంబంధించిన నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
జై శ్రీరామ్ అండి.
సో అయోధ్యలో నమూనా అంటే అయోధ్యలో ఏర్పాటు చేసిన నమూనా ఆలయాన్ని వైజాగ్లో ఇక్కడ మీరు ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
అయోధ్య రామ మందిరాన్ని మేము నమూనా తీసుకున్న జార్ఖండ్లో దీని ప్రదర్శన ఒక 3 రోజులు ప్రదర్శన పెట్టారండి. ప్రదర్శన పెట్టడంతో మేము అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మాకు ఇది భారతదేశం అంతా మేము ప్రదర్శన ఉంచుదామన్న ఉద్దేశంతో మేము అక్కడికి వెళ్ళి అది తీసుకోవడం జరిగిందండి. తీసుకున్న తర్వాత మేము ఇది ప్రయాగరాజ్, ఫస్ట్ ప్రయాగరాజ్లో భక్తజనం ఎక్కువగా పుణ్య స్నానాలు ఆచరించడానికి ఎక్కువ మంది వస్తారన్న ఉద్దేశంతో ముందు ప్రయాగరాజ్లో పెట్టి తర్వాత మన తెలుగు ప్రజలుగా, తెలుగుడిగా తెలుగు ప్రజలకు అందించాలన్న కోరికతో మన విశాఖ తీరంలో పెట్టడం జరిగింది.
ఎంతమంది అసలు కృషి చేశారు దీనికి సంబంధించి? భారీ సెట్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది, చాలా అద్భుతంగా కూడా ఉంది. ఎంతమంది దీని వెనకాల కృషి ఉంది? ఎన్ని రోజుల పాటు ఇది అందుబాటులో ఉంటుందంట?
సార్, ఇది ఆన్ వర్క్ అయితే 80 మెంబర్స్ చేశారండి. ఇక్కడ మొత్తం టోటల్గా అయితే 325 మెంబర్స్, 325 మెంబర్స్తో 45 డేస్ అబవ్ అయ్యిందండి. ఇప్పటికి 49th day కన్స్ట్రక్షన్కి. దీనికి వాడిన వస్తువులు ఏవైనా కూడా ప్రతిదీ కూడా ప్రకృతి సిద్ధంగా ఉండే వస్తువులు తప్ప ప్రకృతి పర్యావరణానికి విరుద్ధంగా జరిగే వస్తువులు ఏమి వాడడం జరగలేదండి. ఇది ఒకటి ఏంటంటే ఈ కట్టడం ప్రతిదీ కూడా చేతితో కట్టిన కట్టడం అండి. చేతి కళ నైపుణ్యంతో జరిగిన ఈ రూపుదిద్దుకున్న మందిరం అండి ఇది. దీనికి ఇన్వెస్టర్లుగా మాకు పార్ట్నర్లుగా ఉన్న వాళ్ళు బిజ్బేష్ ముంబై వాస్తవ్యులు బిఆర్ శెట్టి గారు, బిజ్బేష్ గ్రూప్ అండి, బిజ్బేష్ ఎంటర్టైన్మెంట్ అండ్ శ్రీ గరుడ గ్రూప్ అండి మాది. మాది వచ్చేసి ఈస్ట్ గోదావరి, కాకినాడ జిల్లా అయినటువంటి తుని దగ్గర సూరవరం గ్రామం అండి మాది. గరుడ గ్రూప్ మా కుటుంబీకులతోనే మేము ఈ గ్రూపు రన్ చేయడం జరుగుతుంది.
అయోధ్యలో ఇటువంటి నమూనానే ఏర్పాటు చేశారు. సో ఇక్కడ కూడా ఇటువంటి నమూనానే ఏర్పాటు చేశారు. ఏమైనా డిఫరెన్స్ ఉందా రెండింటికి, లేదంటే ఈక్వల్ గానే ఉంటుంది?
లేదండి, రెండాటికి ఈక్వలే ఉంటుందండి. నమూనా కదండి, నమూనాయే. కాకపోతే అక్కడ రాతి కట్టడం, ఇక్కడ మామూలుగా మనం ఫైబర్తో మనం స్ట్రక్చర్ మనం నిర్మించడం జరిగిందండి. అక్కడ ఎన్నైతే పిల్లర్స్ ఉంటాయో అదే పిల్లర్స్గా ఇక్కడ రూపుదిద్దుకున్నదండి. అక్కడ ఎన్నైతే ద్వారాలు ఉన్నాయో అన్ని ద్వారాలు నమూనా చూపించామండి. ప్రతిదీని మీకు విజువల్గా కనబడుతూ ఉంటుంది. దాని విధంగా మేము ఇక్కడ తీర్చిదిద్దామండి.
అంటే ఇది ఎన్ని రోజుల పాటు ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉంటుంది? దీని టైమింగ్ ఎలాగా? ఏమైనా ఎంట్రీ టికెట్ ఏమైనా ఉంటుందా?
ఇది ఎంట్రీ టికెట్ అంటే అందరికీ అందుబాటులో ఉండే విధంగానే 50 రూపాయలు పెట్టడం జరిగిందండి. ప్రతి మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా వచ్చి చూడడానికి అందుబాటులో ఉండేటట్టుగా, అయోధ్య వెళ్ళలేకుండా ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూసి తరించాలన్న కోరికతో మేము 50 రూపాయలు మాత్రమే పెట్టడం జరిగిందండి.
టైమింగ్
ఇది ఈ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 9 నుంచి రాత్రి 10 గంటల వరకు సందర్శనార్థం ఉంచుతాం.
ఎన్ని రోజుల పాటు?
మేము 45 రోజుల పాటు ఉంచుతాం.
ఎవరైనా ప్రత్యేకించి పూజలు జరిపించుకోవాలనుకున్న, రాముడికి ఏదైనా కళ్యాణం జరిపించుకోవాలనుకున్న ఏమైనా అవకాశం ఉంటుంది ఇక్కడ?
రాముల వారి కళ్యాణం ఉందంటే మేము మన ఒంటిమిట్ట పూజారులు చేయిందామని అనుకుంటున్నామండి. ఇక్కడ ఉన్న లోపల పూజారి కూడా అయోధ్య నుంచి తీసుకొచ్చిన అతనేనండి. ఇప్పుడు కంటిన్యూషన్ ఉండేది. మామూలుగా మనకి స్థానికులు అయినటువంటి సింహాచలం నుంచి కొండవీటి వారి ద్వారా పండితులు వారి వాళ్ళ శిష్యులు వారిచే పూజలు జరుగుతాయండి. అక్కడ అయోధ్య నుంచి తీసుకొచ్చిన పంతులు గారు కూడా ఇక్కడ కంటిన్యూషన్ ఉంటున్నారు.
ఈరోజు హనుమత్ జయంతిని పురస్కరించుకుని ఇక్కడ ప్రతిష్టాపన అయితే జరిగింది. ఏ విధంగా జరిగింది మహోత్సవం?
అవును. ఇక్కడ ఇప్పుడు మేము చేసింది ప్రతిష్టాపన విగ్రహ ప్రతిష్ఠ కాదండి, వాయు ప్రతిష్ఠ, జల ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఈ జల ప్రతిష్ఠ, వాయు ప్రతిష్ఠ తాలూకా మన తిరుపతి ఆగమన శాస్త్రం ప్రకారమే జరిగిందండి. సింహాచలం అర్చకుల ద్వారా ఈ 45 రోజులు పూజలు అందుకుంటాయండి. అక్కడ అయోధ్య నుంచి తీసుకొచ్చిన పండితులచే ఇద్దరు అనుబంధంతో జరుగుతుంది.
చివరిగా చెప్పండి, ప్రజలకు ఏం చెప్తారు? ఏంటి ఇక్కడికి వచ్చి అడ్రస్ కానివ్వండి, సందర్శించడం కానీ ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటే అండి, యావన్ మంది భక్త జనానికి విజ్ఞప్తి ఏంటంటే, నేను ప్రత్యేకంగా చేసింది అన్నది ఆ రామనామం, సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని పెంపొందించడం గురించి అనే ఒక కోరికతో నేను చేయడం జరిగిందండి. యావన్ మంది ప్రజలు భక్తజనం వచ్చి ఆ యొక్క రామతత్వాన్ని, ఆ యొక్క సనాతన ధర్మాన్ని పెంపొందిస్తారని నేను ఆశిస్తున్నాను.
సో ఇది అంటే ఇక్కడ వైజాగ్ బీచ్ రోడ్లోని పామ్ బీచ్ హోటల్ పక్కన ఏర్పాటు చేసిన అయోధ్య నమూనా రామాలయం అయితే ఇక్కడ చాలా అద్భుతంగా కట్టడం అయితే ఉంది. సో ఈరోజు హనుమత్ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఈ నమూనా ఆలయాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. వైదిక సాంప్రదాయం ప్రకారమే సింహాచల దేవస్థానానికి సంబంధించిన అర్చకుల ద్వారా ఈ మహోత్సవం అయితే ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏదేమైనా వైజాగ్లో ఇటువంటి నమూనా ఆలయాన్ని ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టంగా ఇటు భక్తులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే మనం భక్తులతో మాట్లాడే ప్రయత్నం కూడా చేశాం. ఎవరైతే సుదూరంగా ఉన్న అయోధ్యకు వెళ్ళలేని భక్తులు ఎవరైతే ఉంటారో వారికి అదే అనుభూతిని ఇక్కడ క్లియర్ కట్గా అంటే అక్కడ అయోధ్యని సందర్శించినట్టే ఇక్కడ కూడా భక్తులు భావిస్తున్నారు. సో భక్తులు తమ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నిర్వాహకులు కూడా కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవ్తో Srinivas, Vishwabharat TV, Vizag Palm Beach hotel నుంచి.